ఎడారి దేశం సౌదీ అరేబియాను భారీ వర్షాలు తడిసి ముద్ద చేశాయి. పశ్చిమ సౌదీ అరేబియా ప్రాంతాల్లో కురిసిన వానలకు ఆకస్మిక వరదలు పోటెత్తాయి. మెదినా అల్ మునవారా రీజియన్లో వరదలకు అనేక రహదారులు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వాహనాలు వరదలో కొట్టుకుపోతున్న వీడియోను సౌదీ మీడియా విడుదల చేసింది. చాలా చోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడినట్లు తెలిపింది. మెదినా అల్ హనాకియా, ఖాయ్ బార్ ప్రాంతాల్లోనూ వానలు దంచికొట్టాయి. ఆయా చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు, వడగళ్లు, ఈదురుగాలులు, ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉందని ఆ దేశ జాతీయ వాతావరణ కేంద్రం ప్రజలను అప్రమత్తం చేసింది.
ورب القرآن ها أني في سحابة شفت التكروني أنها زي هي جهة المدينة والبروق في الأرض، والله ثم والله أني ماني قادر أحرك السيارة من.